భారీగా జనం తరలి వచ్చారు. అర్జీలతో ప్రజావంద ప్రజాభవన్ దగ్గర క్యూలు కట్టారు. రాష్ట్రం నలుమూల నుంచి ఈ ప్రజాభవనానికి ప్రజాభవన్ వద్ద prajavani కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రజలు తరలి వచ్చారు. అలాగే ఈ ఉదయం నుంచి పది గంటల నుంచి ఈ కార్యక్రమం మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంది. ఇందులో ఎవరో ఒకరు మంత్రులు పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రజలు రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం నలుమూల నుంచి వచ్చారు. తమ బాధలు తెలియజేసుకోవటానికి అర్జీల రూపంలో అక్కడ ప్రజాప్రతినిధులకు అలాగే మంత్రులకు తెలియజేయడానికి ఈ ఉదయం నుంచి అక్కడ బారులు తీరారు. దాదాపు బేగంపేట నుంచి పంజాగుట్ట వరకు పెద్ద క్యూ లైన్లే కనిపిస్తోంది. రాష్ట్రం నలుమూల నుంచి చాలామంది ఉదయం నుంచే ఆ క్యూ లైన్లో వెయిటింగ్ చేస్తున్నారు. మొత్తం మీద ప్రజావాణికి మంచి స్పందన వస్తోంది. కొత్త ప్రభుత్వం తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రజా ప్రగతి భవన్ ప్రజాభవన్గా మార్చేశారు. ప్రజాభవన్ వద్దకు రండి, మీ సమస్యలకు సంబంధించిన అర్జీలు ఇవ్వండి, అక్కడికక్కడే సమస్యలు పరిష్కరించే విధంగా ప్రయత్నిస్తానంటూ ముఖ్యమంత్రి పిలుపునిచ్చిన నేపథ్యంలో రాష్ట్ర నలుమూల నుంచి తరలి వచ్చారు ప్రజలు. ఈ ఉదయం నుంచి అక్కడ బారులు తీరారు. రైట్, ప్రజాభవన్ వద్ద ప్రజెంట్ సిచ్యువేషన్ అలాగే ప్రజావాణికి రెస్పాన్స్ గురించి మరి రిపోర్టర్ భవిత నాడు తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ భవిత, ఏంటి ప్రజాభవన్ వద్ద పరిస్థితి ఏంటి? అలాగే అక్కడ ఉన్న క్యూ లైన్లో ఉన్న ప్రజలు ఏమంటున్నారు? ముఖ్యంగా ఏ ప్రాబ్లమ్స్ మీద వాళ్ళు అక్కడికి వస్తున్నారు?
శ్రీనివాస్, ఏదైతే ప్రజాభవన్ praja darbar గా నామకరణం చేసి ప్రస్తుతం ప్రజావాణిగా పిలువబడుతుంది. ఇక్కడికి ఒక మంచి స్పందన లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంలో కొన్ని సంవత్సరాలుగా ప్రజల యొక్క సమస్యలకు పరిష్కారం అనేది లేకుండా పోయింది. చాలా సందర్భాల్లో అధికారులకు ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన అధికారులకు విన్నవించుకున్నా కూడా వాళ్ళు పట్టించుకోని పరిస్థితి. ఇంకా డైరెక్ట్ నేరుగా సీఎం అంటే ప్రగతి భవన్ ని కూడా వాళ్ళు వచ్చి నేరుగా వాళ్ళ యొక్క సమస్యలను చెప్పుకుందామంటే కూడా కనీసం ప్రగతి భవన్ గేట్లను కూడా తాకనిటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి సమస్యలను చెప్పుకోవచ్చినటువంటి వ్యక్తులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మేము చాలా సందర్భాల్లో ఇక్కడికి వచ్చాము, కనీసం మమ్మల్ని లోపలికి అనుమతించడం కాదు కదా, గేట్లను కూడా తాకనివ్వలేదు తాకనివ్వలేని పరిస్థితి ఉండేది. కానీ ప్రస్తుతం ప్రజా నాయకుడు వచ్చాడు, మనకి మా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, మాకు ఒక ప్రజా భవన్ని ఏర్పాటు చేశాడు. డైరెక్ట్ గా అటు అధికారులకు కాకుండా సీఎంకి కూడా ప్రజల యొక్క సమస్యలు విన్నవించుకోవడానికి ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా చాలా సంతోషంగా ఉంది. మా యొక్క సమస్యల పరిష్కారం తర్వాత విషయము, కనీసం మా సమస్యలు చెప్పుకోవడానికి ఒక అడుగు అనేది ముందు పడింది. తిరు తీరడం కంటే ముందు అడుగు ముందు పడడంతో మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎప్పటికొకప్పటికి ఇప్పుడు వెంటనే సమస్యలు పరిష్కారం కాకపోయినప్పటికీ కూడా కొంచెం కాలం తర్వాత పరిష్కారం అవుతాయి అన్న ఒక ఆ సంతృప్తి మాకుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు చెప్తున్నారు. అయితే లాస్ట్ వీక్ వరకు కూడా డైలీ అంటే వారానికి ఒక రోజే praja darbar నిర్వహిస్తున్నామని చెప్ప చెప్పినప్పటికీ ప్రజలకి అవగాహన లేకపోవడంతో దాదాపు ఫైవ్ సిక్స్ డేస్ కూడా కంటిన్యూస్ గా ఈవినింగ్ టైం వరకు కూడా ఇక్కడికి వాళ్ళ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేయడానికి వచ్చినప్పటికీ కొంచెం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామని చెప్పేసి అధికారులు ఈ ఇప్పటి నుంచి వారానికి రెండు రోజులు ఏదైతే మంగళవారము శుక్రవారము praja darbar నిర్వహిస్తాము, అది మార్నింగ్ టెన్ టు వన్ వరకు నిర్వహిస్తాము. టెన్ లోపల క్యూ లైన్ లో ఉన్న వారికే లోపలికి అనుమతిస్తామని చెప్పేసి ఒక నిబంధన పెట్టడం జరిగింది. అది మంగళవారం నుంచి అమల్లోకి రావడంతో మంగళవారం కూడా చాలా మందికి తెలియక ఆఫ్టర్ వన్ తర్వాత కూడా వచ్చి వెనక్కి తిరిగేటువంటి పరిస్థితి ఏర్పడడంతో ఇప్పుడు దాదాపుగా నిన్నటి నుంచే అక్కడికి చాలా మంది దాదాపు దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఉండడం ఉండే ఉండడంతో చాలా మంది నిన్న నిన్ననే ఈ praja darbar కి చేరుకోవడము, అంటే నైట్ అక్కడ స్టే చేసే అవకాశం లేక చాలా మంది కూడా వాళ్ళ యొక్క బంధువుల ఇళ్లలో స్టే చేసి ఈ రోజు ఎర్లీ మార్నింగే praja darbar prajavani దగ్గరికి కూడా చేరుకోవడం జరిగింది. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున క్యూ లైన్ లో కూడా నిలబడారు. ఎందుకంటే టెన్ వరకే క్యూ లైన్ లో ఉన్న వారికి అనుమతిస్తామని చెప్పడంతో ఇప్పటికే భారీ ఎత్తున కూడా క్యూ లైన్లు నిలబడ్డారు. ఇంకా ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అంటే మహిళలకు ఒక క్యూ లైన్, నార్మల్ గా జెంట్స్ క్యూ లైన్ లో పాటు వికలాంగులకు కూడా సపరేట్ క్యూ లైన్ లో ఏర్పాటు చేశారు. ఇక్కడ వికలాంగులకి వీల్ చైర్ తో పాటు ఎవరైతే ఏజ్డ్ పర్సన్స్ వృద్ధులు వస్తారో వాళ్ళకి బ్యాటరీ వెహికల్స్ లోపలికి తీసుకోవడానికి బ్యాటరీ వెహికల్స్ అరేంజ్ చేస్తారో, అట్లాగే డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఇవి అంటే ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఎదుర్కోవడం అని చెప్పేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పి ఇప్పటికే సీఎం అక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా వినయించుకున్నారు. అయితే ముఖ్యంగా అంటే డైలీ ఏదైతే prajavani ఏదైతే ఏర్పాటు చేస్తారో అది నిర్వహిస్తున్న డే ఖచ్చితంగా ఒక ఏదో ఒక మంత్రి అక్కడ ఉండి ప్రజా సమస్యల పైన దృష్టి సారించాలి. వాళ్ళ యొక్క డైరెక్ట్ మంత్రికే విన్నవించుకున్న తర్వాతనే అక్కడ ఏర్పాటు చేసినటువంటి అధికారులకి అంటే వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి ఒక సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ మంత్రి ఎవరైతే ఉంటారో వాళ్ళకి విన్నవించుకున్నాకనే ఇంకా ముందుకు ఫార్వర్డ్ అవుతుంది. వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ ని సిస్టమ్ లో ఎంట్రీ చేసి ఆ ఏదైతే ప్రాబ్లం ఉందో వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఐడి కూడా వాళ్ళ mobile register mobile number I D కూడా సెండ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పేసి డైరెక్ట్ మంత్రులే వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నారని కూడా చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పి ఇక్కడికి వస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ధరణి పోర్టల్ సంబంధించి వివిధ నియోజకవర్గాల నుంచి వివిధ జిల్లాల నుంచి కూడా భూ కబ్జాలు, భూదందాలు, మాకు ధరణిలో ప్రాబ్లం ఉంది, అంత ముందుకున్నటువంటి మా పటాలలో ఇన్ని ఎకరాలు అన్ని ఎకరాలు ఉండేది, కాకపోతే ధరణికి వచ్చేసరికి మాకు చాలా తగ్గిపోయిందని చెప్పేసి ఎక్కువ వచ్చినటువంటి హండ్రెడ్ పర్సెంట్ లో దాదాపు sixty to seventy percent Dharani సమస్యల పైననే వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులతో సమీక్షించి సీఎం ధరణి పోర్టల్ పైన ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. దాదాపు ఒక వారం రోజుల్లోకే అంటే ధరణి సమస్యలు ఎలాంటి సమస్యలు ఫేస్ చేస్తున్నారో ఒక నివేదిక కూడా సమర్పించాలని చెప్పేసి వారం రోజుల పూర్తి నివేదికతో నా ముందు ఉండాలని చెప్పేసి ఇప్పటికే అధికారులను కూడా ఆదేశించారు. అంతేకాకుండా నెక్స్ట్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ సమస్యల పైన చాలా మంది ఇల్లు లేని వాళ్ళు, పేదలు, మాకు ఇల్లు లేదు, అసలు ఉండడానికి ఇల్లు లేకుండా మేము చాలా సార్లు డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకున్నా కూడా మా నియోజకవర్గాలలో ఉన్న అధికారులకే ఉన్న వారికే ఆ మా మా నియోజకవర్గ అధికారులు వాళ్ళ యొక్క బంధువులకు కావచ్చు, వాళ్ళ యొక్క పార్టీలకు ఖచ్చితంగా ఉన్నటువంటి కార్యకర్తలకు సంబంధించిన వాళ్ళకి ఈ డబుల్ బెడ్రూమ్లను కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని కొన్ని నియోజకవర్గాలు అసలు డబుల్ బెడ్రూమ్ అనే మాటనే లేకుండా పోయింది. మాకు చాలా ఇబ్బందులలో ఉన్నా ఉన్నా అని చెప్పి కొంతమంది, అంటే ముఖ్యంగా ధరణి సమస్య పైన ఎక్కువ మంది వస్తే దాని తర్వాత నెక్స్ట్ క్యాడర్ లో ఉన్నది డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పుకోవచ్చు. ఇంకా తర్వాత నిరుద్యోగులు కావచ్చు, ఏవైతే త్రీ సెవెంటీ వన్ జీవో ఉన్నటువంటి టీచర్స్ ఓకే ఎవరైతే ఉన్నారో కపుల్స్, వాళ్ళకి వేరు వేరు నియోజకవర్గాలలో అంటే లాంగ్ ప్లేసెస్ లో ఇద్దరికి ట్రాన్స్ఫర్ చేయడము కొంచెం అట్లా ఇబ్బందులు ఎదుర్కొంటామని చెప్పేసి ఆ త్రీ సెవెంటీ వన్ జీవో రద్దు చేయాలని చెప్పేసి కొంతమంది నిరుద్యోగులు అయితే, కొంతమంది స్కాలర్షిప్ బేస్డ్ అంటే రకరకాలుగా సమస్యలు, అంటే ఒకటి రెండు అని చెప్పుకోవడానికి లేదు, కొన్ని వందల సమస్యలతోని ఈ prajavani దగ్గరికి వాళ్ళ యొక్క సమస్యలు వినిపించుకోవడానికి అయితే వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది.
Thank you Bhavitha.